ఎంతో ప్రతిష్టాత్మకంగా వందలాది కోట్ల రూపాయల పెట్టుబడితో తెరకెక్కుతున్న చిత్రం prabhas నటిస్తున్న కల్కి. ఈ సినిమా అన్ని అవాంతరాలను అధిగమించింది. గ్రాఫిక్ నేపథ్య వర్క్ ఎక్కున్నప్పటికీ విఎఫ్ఎక్స్ ఇవన్నీ పూర్తి చేసుకొని విడుదలకు సిద్ధమైంది. తాజాగా చిత్ర యూనిట్ ప్రకటించిన ప్రకారం జూన్ 27న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇది pan India cinema. Pan India కంటే పాన్ వరల్డ్ సినిమా. ఆధునిక సాంకేతికతను జోడించి ఈ సినిమాను రూపొందించారు. ఇది ఖచ్చితంగా ప్రపంచ సినీ ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని చెప్పవచ్చు. ఇకపోతే ఈ prabhas సినిమా జూన్ 27 అన్నారు. దీనికంటే ముందుగా అంటే జూన్ 13న ఇండియన్ 2 అంటే Kamal Hassan నటిస్తున్న సినిమా రిలీజ్ అయ్యే అవకాశాలు తొలుత ఉండేవి. దీనికి director Shanker గతంలో వచ్చిన ఇండియన్ సినిమా అదే తెలుగులో bharatiyudu మంచి విజయం సాధించడంతో ఇండియన్ 2 కూడా ఆ రేంజ్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. పైగా తెర వెనక చిత్ర నిర్మాణ సంస్థ లైకా కావడంతో ఖర్చుకు వెనుకాడకుండా ఈ సినిమా తీశారు. Kamal Hassan కూడా మంచి సీజన్ ఇది. అంటే చాలా కాలం తర్వాత విక్రమ్ సినిమాతో ఆయన ఫామ్లోకి వచ్చారు. పైగా director Shanker. ఇవన్నీ చూసే వరకల్లా జూన్ 13 వాళ్ళు ఎంచుకున్న డేట్ ప్రకారం వస్తే ఆ తర్వాత 2 వారాలకు వచ్చేది కల్కి. ఈ కల్కిలో కూడా Kamal Hassan ఉన్నాడు. ఆల్రెడీ ఇండియన్ 2 సినిమా డిఫరెంట్గా యాంగిల్తో Kamal Hassan మనకు చూపిస్తారు. కల్కిలో కూడా ఆయన డిఫరెంట్ క్యారెక్టర్ విలన్ అని చెప్తున్నారు. ఈ రెండు సినిమాల మధ్య విరామం తక్కువ ఉండడం వల్ల కొంత ఇబ్బంది ఎదురవుతుంది. Kamal Hassan ను ఒక కొత్త క్యారెక్టర్లో ఒకేసారి చూడడం వేరు, 2 వారాల వ్యవధిలో రెండు సినిమాల్లో చూడడం వేరు. కాలం ఏంటో కానీ కలిసి వచ్చింది prabhasకు. తాజా సమాచారం ఏంటంటే ఇండియన్ 2 సినిమా మళ్ళీ వెనక్కి వెళ్ళింది. అంటే జూలైకి వెళ్ళినట్టుగా మనకు తెలిసింది. ఈ సినిమా మొదటి నుంచి అంటే ఏ క్షణాన ఏ ముహూర్తాన క్లాప్ కొట్టారో కానీ ఆ తర్వాత అనేక అవాంతరాలు చవిచూసింది. కొంతకాలం ఆగిపోయింది, ఆ తర్వాత మొదలైంది. షూటింగ్ టైంలో ఫ్లోరు దగ్ధమైంది. ఇలా అనేక అవాంతరాలను దాటుకొని నెమ్మది నెమ్మదిగా కదులుతూ చివరికి విడుదల వరకు వచ్చింది. జూన్ అనుకున్నది కాస్త ఇప్పుడు జూలైకి వెళ్ళింది. అయితే జూలైకి వెళ్ళడం వల్ల మనకు అడ్వాంటేజ్ ఏంటంటే prabhas సినిమా కల్కి జూన్ 27న వస్తుంది కాబట్టి ఆ సినిమా ఖచ్చితంగా బాక్సాఫీస్ రికార్డులు బద్దలు కొట్టడం కాబట్టి అప్రతిహాతంగా దాని విజయోత్సవం పరిగెడుతూనే ఉంటుంది. ఆ తర్వాత ఎన్ని సినిమాలు వచ్చినా ఏ సినిమాలు వచ్చినా కూడా ఈ కల్కి విజయాన్ని ఆపలేరని ఆ చిత్ర యూనిట్ వర్గాలు భావిస్తున్నాయి. ఇంకో విషయం, ముందుగా ప్రకటించినట్టు జూన్ 13న ఇండియన్ 2 వచ్చిన పక్షంలో ఎక్కువ Kamal Hassan కూడా పాన్ ఇండియా సినిమా కాబట్టి ఎక్కువ థియేటర్లు రిలీజ్ చేస్తారు. కానీ కొద్ది రోజుల తర్వాత వచ్చే కల్కి కోసం థియేటర్లు వెకెట్ చేయాల్సిన అవసరం కూడా చిత్ర యూనిట్కు ఉంటుంది. ఈ ప్రమాదం కూడా ఆ సినిమాకు ఉంది. కారణాలు ఏదైనా అది జూలైకి పోవడం ఒక కల్కికి prabhas అభిమానులకు కొంత సంతృప్తి కలిగించే విషయమే. మరోవైపు ఇండియన్ 2 సినిమాకు ప్రీ రిలీజ్ ఈవెంట్ను భారీగా చెన్నైలో నిర్వహిస్తున్నట్టు సమాచారం. ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కు మన ramcharan ముఖ్య అతిథిగా హాజరవుతున్నట్టుగా కూడా తెలిసింది. ఎందుకంటే శంకర్, ఇండియన్ 2 director Shanker Ram చరణ్తో మన game changer సినిమా తీస్తున్నాడు కాబట్టి ఆ ఆహ్వానం మేరకు ramcharan గౌరవ అతిథిగా వెళ్తున్నాడు. మరోవైపు rajanikanth కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటాడని సమాచారం. rajanikanth ఎందుకంటే rajanikanthతోనే ఆల్రెడీ లైకా సినిమాలు నిర్మిస్తుంది, కొత్త సినిమాలు నిర్మించబోతుంది కాబట్టి ఇండియన్ 2 సినిమా కూడా లైకా ప్రొడక్షన్ సినిమా కాబట్టి ఆ స్నేహభావంతో rajanikanth కూడా హాజరవుతున్నట్టుగా తెలిసింది. అంటే ఒకే వేదిక మీద rajanikanth, Kamal Hassan, ramcharan ప్రస్తుతానికైతే ఉన్న సమాచారం ఇది. వీళ్ళు కాకుండా శంకర్ ఆహ్వానం మేరకు, Kamal Hassan మీద ఉన్న గౌరవం మేరకు ఇతర అతిథి హీరోలు కూడా పాల్గొనే అవకాశం ఉందని తెలిసింది.